Hello friends, welcome back to our channel. సూరత్లోని textile కంపెనీలో రీసెంట్గా ప్యాకింగ్ jobs యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ కంపెనీ యొక్క ప్యాకింగ్ జాబ్లో మీరు ఏమేం పని చేయాలి, మీకు శాలరీ ఎంత వస్తుంది, ఈ జాబ్కి అప్లై చేయడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, మీకు క్వాలిఫికేషన్ ఏముండాలి, అలానే కంపెనీకి సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా మేము ఈ వీడియోలో మీకు తెలియజేశాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ టెక్స్టైల్ ప్యాకింగ్ జాబ్కి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో అప్లై చేయొచ్చు, అలానే ఆఫ్లైన్ కూడా అప్లై చేయొచ్చు. ఆన్లైన్లో మీ Aadhaar card, PAN card, bank account లాంటివి కంపెనీ అడుగుతుంది. ఇవన్నీ మీరు ఎంటర్ చేసిన తర్వాత కంపెనీ మీ ప్రొఫైల్ని ఆమోదిస్తుంది. ఆమోదించిన తర్వాత మీకు ఒక ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఆ ఇంటర్వ్యూ ప్రాసెస్లో మీ క్వాలిఫికేషన్కు సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. మీరు వాటికి సమాధానం చెప్తే మీరు వాటికి సమాధానం చెప్పే దాన్ని బట్టి మీరు ఆ జాబ్కి అర్హులా కాదా అనేది వాళ్ళు డిసైడ్ చేసి మీకు జాబ్ అయితే ఇస్తారు. ఆ తర్వాత మొదట మీరు సెలెక్ట్ అయిన తర్వాత కంపెనీ మీకు ట్రైనింగ్ ఇస్తుంది. ఆ ట్రైనింగ్ కూడా కేవలం రెండు నుంచి నాలుగు గంటలు మాత్రమే ఇస్తుంది. ఆ ట్రైనింగ్లో ఏ పనులు చేయాలి, ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి, అలానే బార్ కోడ్ ఎలా స్కాన్ చేయాలి, ఎలా ప్యాకింగ్ చేయాలి, లేబుల్ ఎలా వేయాలి, ఇలాంటి చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా మీకు ట్రైనింగ్లో చెప్తారు. ఈ కంపెనీలో వర్కింగ్ అవర్స్ వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు ఉంటాయి. ఈ ప్యాకింగ్ పనిలో కేవలం ప్యాకింగ్ మాత్రమే కాకుండా లేబుల్స్ స్కాన్ చేయడం, లేబుల్ వేయడం, ప్యాకింగ్ సీల్ చేయడం, ప్యాకింగ్ చేయడం, ఇలా విభిన్న పనులు ఉంటాయి. ఈ ప్యాకింగ్ జాబ్ చేయడానికి మీరు టెన్త్ కానీ ఇంటర్ కానీ పాస్ అయినా సరే, ఫెయిల్ అయినా సరే దేనికైతే అప్లై చేసుకోవచ్చు. మనకి ప్రస్తుతం ఈ ప్యాకింగ్ jobs వచ్చేసి సూరత్ లొకేషన్లో ఉన్నాయి. అక్కడే లోకల్లో ఉన్న క్యాండిడేట్స్ కాకుండా ఆల్ ఇండియా క్యాండిడేట్స్ ఎవరైనా సరే అప్లై చేయొచ్చు. ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. కేవలం ఫుల్ టైం మాత్రమే ఉంటుంది. శాలరీ వచ్చేసి పదిహేను నుంచి ఇరవై వేల వరకు సంపాదించవచ్చు. డే షిఫ్ట్ మాత్రమే ఉంటుంది. ఓవర్ టైం వర్క్ చేస్తే ఎక్స్ట్రా పే చేయడం కూడా జరుగుతుంది. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకునే ఆప్షన్ ఉంది. లోకల్ చంది దంతస్ కానీ సూరత్కి దగ్గరలో ఉండే క్యాండిడేట్స్ డైరెక్ట్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని లొకేషన్కి అయితే వెళ్ళాలి. అక్కడ షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ని నెక్స్ట్ రౌండ్కి అయితే ఎలిజిబుల్ చేయడం జరుగుతుంది. ఈ jobs ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకున్నా పెద్దగా పని లేదండి. మీరు నేర్చుకోగలిగిన స్కిల్స్ ఉంటే చాలు, ఈ జాబ్ అయితే మీకు వచ్చినట్లే. ఇవాళ ఇన్ఫర్మేషన్. టెక్స్టైల్ ప్యాకింగ్ jobs అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే తప్పకుండా అప్లై చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.